కామంతో కళ్ళు మూసుకుపోయిన కొంతమంది ఆడవారి పట్ల ప్రవర్తిస్తున్న తీరు చూస్తుంటే వరసలు మనుషులేనా అనే సందేహం కలకగా మారదు. చివరికి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న రోగులను సైతం వదలడం లేదు కొంతమంది కామాంధులు. తమ కామవాంఛ తీర్చుకోవడానికి వారిపైన లైంగిక వేధింపులకు పాల్పడుతున్నారు. తాజాగా హైదరాబాద్లోని చందానగర్లో ఇటువంటి దారుణ ఘటన ఒకటి చోటు చేసుకుంది.
ఓ విద్యార్థిని అనారోగ్యంతో చందానగర్లోని ఓ ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స పొందుతోంది. అయితే ఆ విద్యార్థినిపై అదే ఆసుపత్రిలోని వార్డుబాయ్ అసభ్యంగా ప్రవర్తించినట్లు ఆరోపణలు వస్తున్నాయి. చందానగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని పీఆర్కే హాస్పిటల్లో ఈ ఘటన చోటు చేసుకున్నట్లు బాధిత విద్యార్థిని పోలీసులకు ఫిర్యాదు చేసింది. కాగా ఒడిశాకు చెందిన ఆ విద్యార్థి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో చదువుతున్నట్లు తెలిసింది. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో విద్యాభ్యాసం చేస్తున్న ఒక విద్యార్థిని అనారోగ్యం సమస్యలతో చందానగర్లోని పీఆర్కే ఆసుపత్రిలో చేరింది. అయితే ఆ విద్యార్థిని చికిత్స పొందుతున్న సమయంలో ఆసుపత్రిలోని వార్డుబాయ్ బాధిత విద్యార్థిని ప్రైవేటు పార్టులను తాకుతూ అసభ్యంగా ప్రవర్తించాడు. కాగా చికిత్స అనంతరం చందానగర్ పోలీస్ స్టేషన్కు చేరుకున్న విద్యార్థిని పోలీసులకు ఫిర్యాదు చేసింది. అయితే ఈ విషయాన్ని హాస్పిటల్ నిర్వాహకులు, పోలీస్ సిబ్బంది గోప్యంగా ఉంచుతున్నట్లు తెలిసింది. అయితే అసభ్యంగా ప్రవర్తించిన వార్డుబాయ్ని కఠినంగా శిక్షించాలని విద్యార్థిని డిమాండ్ చేస్తోంది.